హాయ్ ఫ్రెండ్స్, టాలీవుడ్లో దిగ్గజ దర్శకులైన ఎస్ఎస్ Rajamouli ఇంకా sukumar లు ఒక సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. అదేంటంటే వాళ్ళు చేసిన ప్రతి సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా ఒక్కరినే పెట్టుకోవడం. పూర్వం రోజుల్లో రాజుల దగ్గర ఆస్థాన కవులు, ఆస్థాన గాయకులు అంటూ ఉండేవారు. ఆ ఆస్థాన పండితులు ఆ రాజుల దగ్గర మాత్రమే తమ ప్రతిభ ప్రదర్శించేవారు. అలాగే మన తెలుగు చిత్ర పరిశ్రమలో మేరు దిగ్గజ దర్శకులైన Rajamouli ఇంకా sukumarల దగ్గర కూడా ఆ ఆస్థాన విద్వాంసులు ఉన్నారు. వారే ఎంఎం కీరవాణి ఇంకా దేవిశ్రీ ప్రసాద్ గారు. Rajamouli ఇంకా sukumar తమ తీసిన ప్రతి చిత్రాల్లోనూ మ్యూజిక్ డైరెక్టర్గా వీరే ఉన్నారు తప్ప ఇంకా వేరే ఏ మ్యూజిక్ డైరెక్టర్తో చేయలేదు. ఇది ఒక రికార్డుగా అని చెప్పుకోవచ్చు. తను చేసిన అన్ని చిత్రాలు ఒక మ్యూజిక్ డైరెక్టర్తో చేయడం అంటే అది అందరికీ వర్కౌట్ కాకపోవచ్చు. ఒకసారి Rajamouli గారి మూవీస్ గురించి విశ్లేషిస్తే తను తీసిన మొదటి చిత్రం స్టూడెంట్ నెంబర్తో మొదలైన Rajamouli కీరవాణిల బంధం త్రిబుల్ ఆర్ వరకు కొనసాగించారు. సింహాద్రి, సై, ఛత్రపతి, విక్రమార్కుడు, యమదొంగ, మగధీర, మర్యాద రామన్న, ఈగ, బాహుబలి వన్ అండ్ టూ, త్రిబుల్ ఆర్ ఇలా అన్ని చిత్రాలకు మ్యూజిక్ డైరెక్టర్గా కీరవాణి బాణీలు అందించారు. ఇలా ఇద్దరి రికార్డ్ కొనసాగింది. sukumar విషయానికి వస్తే sukumar ఇంకా దేవిశ్రీ ప్రసాద్ ప్రత్యేకమైన బంధం అనే చెప్పొచ్చు. sukumar చేసిన ప్రతి సినిమాకు దేవితో తీయడమే కాకుండా తన మూవీలో స్పెషల్గా ఒక ఐటమ్ సాంగ్ పెడుతుంటాడు. అలా వీరిద్దరు ఒక స్పెషల్ ట్రెండ్ క్రియేట్ చేశారు. ఆ అంటే అమలాపురం కానివ్వండి, రింగ రింగ కానివ్వండి, ఊ అంటావా మావ కానివ్వండి, లేటెస్ట్ వచ్చిన కిజిక్స్ అని కానివ్వండి, అలా వీరిద్దరు తమ ప్రత్యేకతను చాటుకున్నారు. ఒకసారి sukumar గారి మూవీస్ విశ్లేషిస్తే ఆర్యతో మొదలైన వీళ్ళ trend Jagadam, Arya two, hundred percent love, one Nenokkadine, Nannaku Prematho, Rangasthalam, Pushpa the rise, Pushpa the rule వరకు కొనసాగింది. ఇక్కడ ఒక విశేషం చూస్తే ఈ ఆస్థాన విద్వాంసులు ఇచ్చిన అన్ని చిత్రాలు హిట్టే. అటు Rajamouli కి కీరవాణి అన్ని చిత్రాలు హిట్ ఇస్తే ఇటు sukumarకు దేవిశ్రీ గారు అన్ని హిట్ మూవీస్ ఇచ్చారు. ఇది ఒక అరుదైన రికార్డ్ అని చెప్పుకోవచ్చు. మరి చూడాలి ఫ్యూచర్లో అయినా ఈ ట్రెండ్ కొనసాగిస్తారో లేదా కొత్త మ్యూజిక్ డైరెక్టర్ ఇచ్చి కొత్త చరిత్ర సృష్టిస్తారో. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.